నమః. నమస్తేనండి. లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని సదా కోరుకుంటున్నాను. రోజు మార్గశిర మాసమున శుద్ధ త్రయోదశి రోజున హనుమద్వ్రతాన్ని ఆచరించడం మన సంప్రదాయంగా వస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ తానే మార్గశిర మాసం అని చెప్పాడు అంటే ఆ మాసం యొక్క విశిష్టత ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. విశేషించి హనుమంతుని సీతాన్వేషణ జరిగింది ఈ మాసంలోనేనట. కనుక ఈ మాసమునందు శుద్ధ త్రయోదశి రోజు చాలా ప్రధానమైనది. కనుకనే ఈ దినమున హనుమంతుడు సీతాదేవిని చూశాడట. కనుక ఈ రోజున హనుమంతుని ఎవరైతే పూజించినారో, భక్తిగా ఆరాధించినా కూడా వారి కోరికలు తీరి దుఃఖ నివృత్తి అవుతుందని సీతమ్మ తల్లి వరం ఇచ్చిందట. కనుకనే ఈరోజు ఎవరైతే భక్తిగా శ్రద్ధగా ఆచరిస్తారో, హనుమంతుని ధ్యానిస్తారో మరియు హనుమద్వ్రత అయితే ఆచరిస్తారో, కథను వింటారో వారికి గల సకల దుఃఖాలను పోగొట్టి ఐశ్వర్యాన్ని అందిస్తాడని ప్రతీతి. హనుమద్వ్రత కథలను గురించి తెలుసుకుందాము. అయితే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత ముందుకు తీసుకెళ్ళగలరని ఆశిస్తున్నాను. పూర్వము శౌనకాది మహామునులు గంగా తీరం నందు ఉన్నవారే జగన్నాథుడు లక్ష్మీపతి అయిన విష్ణువునకు నమస్కరించి పరమ భాగవతోత్తముడు పురాణ ప్రవచనమును ఒనర్చిన వాడు అయిన సూత మహర్షిని చూసి అందరూ కూడా నమస్కరించి వ్రతపారాయణులై ఇలా పలికినారు. ఓ సూత మహాముని, విష్ణుగాథని వివరించుచు మీరు అనేకములైన వ్రతములను చెప్పినారు. అలాగనే మాకిప్పుడు మరొక్క వ్రతమును గూర్చి చెప్పవలసినది అని అడిగారు. అంతటా సూత మహాముని ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఓ మునులారా, పరమ పవిత్రమైనది, నాలుగు వర్ణముల వారు అనుష్ఠింపదగినది, అతి రహస్యమైనది, లోకమునందు గొప్ప మంగళప్రదమైనది మరియు ఆయురారోగ్య భోగభాగ్యములను పుత్రపౌత్రులను కలిగించునది, విద్యా ప్రధానమైనది అయినటువంటి శ్రేష్టమైన వ్రతమును ఒకదానిని చెప్పెదను, వినండి అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వము ఒకప్పుడు దయాపూర్ణుడైన వ్యాస భగవానుడు తన శిష్యులతో కూడి ద్వైతవనమునకు ధర్మరాజును చూచుటకై హఠాత్తుగా వస్తాడు. ఇప్పుడు ఆ ద్వైతవనము పంచమస్వరం గల కోకిలలతోనూ షడ్జస్వరములు పలుకు నెమళ్లతోనూ చాలా అందంగా కూడి ఉంటుంది. బాగుగా తెలిసి వేదముల అధ్యయనమును చేసేటువంటి అనేక మంది వేదజ్ఞులతోనూ వారి పుత్ర పౌత్ర గణములతోనూ కూడి అతి మనోహరంగా ఉంటుంది. మరియు శాస్త్ర వ్యాఖ్యానములతోనూ వేదఘోషతోనూ కూడి ఉన్నది. మహాభాగవత గానముచే హరికథా నిలయమైనది. నిత్యము అన్నదానము జరుగుతున్నట్టుది. ఆశ్రమములన్నింటిలోనూ గొప్ప శ్రేష్టమైనది అయిన ధర్మరాజు తమ్ములతోనూ భార్యతోనూ కూడి ఉన్న వ్యాసును చూస్తాడు. అప్పుడు ధర్మరాజు కూడా వ్యాస భగవానుడు వచ్చుచూ ఉన్నాడని వెంటనే విన్న వెంటనే చాలా దూరము సోదరులతో పాటు ఎదురేగి తోడ్కొని వచ్చి ప్రశాంతమగు గృహమున కూర్చుండబెట్టి సకల సేవలు చేస్తాడు. మొదట వేదవ్యాసుడు ద్రౌపది చేసిన సేవలకు సంతోషించి బృహస్పతి దేవేంద్రుని క్షేమ విచారమును తెలిసేటట్లుగా ధర్మరాజు యొక్క క్షేమములు అడుగుతాడు. వేదవ్యాస మహర్షి ఇలా పలుకుతాడు. ఓ మహారాజా ధర్మరాజా, క్షేమమే కదా? మహావీరుడైన భీముడు సుఖంగా ఉన్నాడు కదా? అర్జునుడు నకుల సహదేవులు కూడా క్షేమమే కదా? అంతేకాకుండా అర్జునుడు పాశుపత మహాస్త్రమును సంపాదించెను కదా అని అడిగి అనంతరము ఓ ధర్మరాజా, సంప్రదాయబద్ధమైన మిక్కిలి రహస్యమైన వ్రతమునొక్కటి కలదు, చెప్పెదను వినుము అని గానే ఆ వ్రతమును ఆచరించినచో నీకు త్వరగా మరలా నీ రాజ్యము లభిస్తుంది అనగానే ధర్మరాజు ఇలా అడిగాడు. ఓ మహాముని, ఆ వ్రతం పేరేమిటి? ఆ వ్రతమహత్య వైభవమును ఎలాంటివి? మరియు ఆ వ్రతమునకు దేవత ఎవరు? ఏ మాసమునందు దానిని ఆచరింపవలెను? పూర్వము ఎవరైనా ఈ వ్రతమును ఆచరించారా? చెప్పవలసినది అని అడిగాడు. అంతేకాకుండా ఆ వ్రతము వెంటనే ఫలితాన్నిచ్చున్నదైనచో ఇప్పుడే ఆచరిస్తాను. ఓ మహానుభావ, సహోదరులతో కూడి చాలా దుఃఖంలో ఉన్నాను. నా యందలి కలవారై మరియు మీకంటే నాకు వేరే బంధువులు ఎవరూ లేరు అని ఈ రకంగా ధర్మరాజు వ్యాసుని యందు గౌరవముతో పలుకుతాడు. అంతటా వ్యాస భగవానుడు హనుమంతుని మనస్సున పలుమార్లు స్మరించుకొనుచు చెప్పడం ప్రారంభించాడు. ఓ రాజశ్రేష్ఠుడా, అద్భుతమైన ఆ వ్రతము హనుమద్వ్రతము. దానిని ఉచ్చరించుట చేతనే నిస్సందేహము చేతనే కార్యసిద్ధి కలుగుతుంది. మరియు ఆ వ్రతము దుష్టగ్రహములను పారద్రోలుతుంది, మహాజ్వరములైనా కూడా పోగొట్టగలుగుతుంది. ఎందుకు కోరిన కోరికలన్నీ ఇచ్చేదిగా తెలుపబడుతూ ఉన్నది. పూర్వము శ్రీకృష్ణ భగవానుని ద్రౌపది ప్రార్థించుట వలన ఈ విశిష్టమైన హనుమద్వ్రతమును ఆమెకు తెలిపినాడు. దాని ప్రభావముననే నీకు సర్వసంపదలు లభించినవి. ఒకప్పుడు ఆ ద్రౌపది కంఠమునందు ఉన్న హనుమద్వ్రత తోరమును చూసి అర్జునుడు ఏమిటి దీన్ని ధరించితివి అని అడిగినాడు. అప్పుడు ద్రౌపదీదేవి సుమధురముగా ఉత్తమమైన హనుమద్వ్రతమును గూర్చి తెలుపుతుంది. అలా ఆ మాటలు విని విధివశాత్తమున కోపపూర్ణుడైన ఐశ్వర్య గర్వముతో ఉన్న అర్జునుడు పౌరుషముగా ఇలా పలుకుతాడు. నా జెండాపై కట్టుబడియుండున్నవాడు బ్రహ్మచారి, ఆకులు అలములు తిని బ్రతుకువాడు మరియు మృగజాతివాడు, పరాధీన వర్తనుడు అయిన హనుమంతుడు ఏమి చేయగలడు? ఈ స్త్రీ జాతి బుద్ధి ఇంతేనా? ఇటువంటి వ్రతములతో మమ్ములను మోసగించుచున్నావు అనగా అందుకు ఆమె దుఃఖించి అర్జునునితో ఇలా చెప్తుంది. ఓ రాజేంద్ర, ఈ వ్రతము జగన్నాథుడైన ఆ శ్రీకృష్ణునిచే నాకు చెప్పబడినది. ఆ మహనీయుడు వాసుదేవుని చెప్పిన వ్రతమును ఆచరించి ఈ తోరమును ధరించినాను అనగానే అర్జునుడు కోపంతో, ఓ దుశ్శీల, నీకు పరిహాసముగా ఈ వ్రతము చెప్పినే గాని నిజము కాదు. ఆ దుష్టచిత్తుడైన కృష్ణుడు నాకు బద్ధుడై దాసుని వలె నా అధీనుడుగా నున్న హనుమంతుని పూజ నీకెందుకు చెప్తాడు? నీ భర్త వాక్యమును వినినా నువ్వు సంతోషముగా ఉంటావు, విననిచో నీవు పతివ్రతవు కావు. అది నీకు వ్రతమైనను వ్రతాంగమైనను ఆ తోరమును వెంటనే తీసివేయవలసినది పలుకుటచే ద్రౌపది భయముతో పతియే ప్రత్యక్ష దైవముగా కల పతివ్రత అయిన ద్రౌపదీదేవి వ్రతోద్యాపనకు ముందే ఆ తోరమును అచ్చటనే విడిచిపెడుతుంది. అందువలనే ఓ ధర్మరాజా, మీ యొక్క సకల సంపదలను వచ్చిన రీతినే ఎలా వచ్చినాయో అలానే పోయినవి. మీకు ఇలాంటి వనవాస క్లేశము సంభవించినది. 13 ముడులు కల తోరమును త్యజించినందువలన ఫలితముగా 13 ఏళ్లు చాలా కష్టములను అనుభవించవలసి వచ్చింది. ఈ అంతయు విని ద్రౌపది ఆ వ్రత విషయమును జ్ఞాపకము తెచ్చుకొని భర్తలందరి ఎదుట ఈ విషయమును సత్యమని అప్పుడు చెప్తుంది. వ్యాస మహర్షి, ఓ ధర్మరాజా, ఇంకనూ విననంచినచో వేరొక కథ చెబుతాను వినుము అని. పూర్వము శ్రీరాముడు లక్ష్మణునితో కూడిన వాడై సీతను వెదుకుచు ఋష్యమూక పర్వతము చేరి హనుమంతుని చూస్తాడు. అంతటా శ్రీరాముడు సుగ్రీవునితోనూ హనుమంతునితోనూ స్నేహము చేస్తాడు. అప్పుడు హనుమంతుడు శ్రీరామునితో ఇలా చెప్తాడు, ఓ శ్రీరామచంద్ర, నీ భక్తుడనైనట్టు కార్యమున ప్రవేశపెట్టబడినట్టున నా మాటని వినండి. పూర్వము దేవేంద్రుడు వజ్రాయుధముతో నా దవడను కొట్టినాడు. ఆనాటి నుంచి భూతలమున హనుమంతుడు అని పేరుగాంచినాను. అప్పుడు మూర్ఛ పొందినప్పుడు నన్ను చూసి నా తండ్రి అయిన వాయుదేవుడు, ఏల నా కుమారుని దవడ పగలగొట్టినావు అని కోపము వహించి వాయువు వీచకుండా తిరోగమనించాడు. అలా వాయువు లేక ప్రపంచమంతయు స్తంభించిపోవుటచే బ్రహ్మాది దేవతలు ప్రత్యక్షమై ఈ రకంగా పలికినారు. ఓ ఆంజనేయ, నీవు చిరంజీవి అవుతావు మరియు అంతులేని పరాక్రమము పొంది రామకార్యములన్నింటినీ నెరవేరుస్తావు. వానరేశ్వర, వాయుపుత్ర, హనుమద్వ్రతమున నాయకుడైన నిన్ను గొప్పగా ప్రతిష్ఠించి ఎవరైతే పూజిస్తారో వారి సకల కార్యములు నెరవేరుతాయి. మరియు కార్యసిద్ధి అయిన రాముడు ఈ వ్రతమును ఆచరింపదగినది అని కూడా చెప్తారు. ఆ వాక్యములను ఇప్పుడు గుర్తుకు తెచ్చుకున్నాను. ఓ రామ, నీవు నా మాట తప్పక వినవలెను. వ్యర్థమైన ఆలోచన తగదు. దీనిని సత్యముగా నెంచు. మరియు నీకు మనస్సున నచ్చినచో కార్యసిద్ధికై ఈ వ్రతమును ఆచరింపుము అని చెప్పి హనుమంతుడు మిన్నకుండా ఉంటాడు. ఇంతలో హఠాత్తుగా ఆకాశవాణి ఈ చెప్పిన విషయము సత్యమే అని పలుకుతుంది. మొదట ఆకాశవాణి చెప్పినది విని రాముడు సంతోషించి ఆ వ్రతమును ఆచరింపదగిన వాడై హనుమంతునితో ఇలా పలుకుతాడు. ఓ హనుమంత, ఏ రకమైన విధి ఆ వ్రతమునకు కలదు? దానిని ఎప్పుడు ఆచరించవలెను చెప్పుము అని వాయునందనుడు చెప్తాడు. వ్రతమును మార్గశిర మాసమున శుక్లపక్షమున జయప్రదమగు త్రయోదశియందు 13 ముళ్ళు గల తోరమును పసుపు రంగు దానిని కలశమునందు ఉంచి తర్వాత నన్ను ఆవాహన చేసుకొని పూజ గావించవలెను. మరియు పసుపు పచ్చని గంధము, పుష్పములు అలాంటివే ద్రవ్యములు విశేషించి ముఖ్యమైనవి. ఓం నమో భగవతే వాయునందనాయ నమః అను మంత్రమును ఉచ్చరించుచు 13 ముళ్ళు వేసి ఆ మంత్రమును షోడశోపచార పూజను గావించిన తర్వాత శ్రోత్రుడైన ఉపచారములు ఉనర్చి ఉత్తమమైన ఆయనమును 13 అప్పములతోనూ ఇయ్యవలెను. మరియు గోధుమ అన్నమును సమర్పించవలెను. దక్షిణతో కూడా తాంబూలమును సమర్పించవలెను. సదాచార సంపన్నులకు అన్నదానమును చేయవలెను. ఆ తర్వాత ఈ వ్రత ప్రారంభమునందే కోరికలు నెరవేరుతాయి. దీనిని ప్రయత్నపూర్వకంగా 13 సంవత్సరములు ఆచరింపవలెను. దీని ఉద్యాపనము 13 హనుమత్ ప్రతితోను ప్రతిమలతోనూ పూర్తి అవుతాయి అని మిన్నకుండా ఉంటాడు. అప్పుడు శ్రీరాముడు సుగ్రీవునితోనూ సోదరునితోనూ కూడి ఆ వ్రతమును ఆచరిస్తాడు. దానిచే కార్యసిద్ధి చేకూరుతుంది. సుగ్రీవుడును విభీషణుడును రామోక్తమగు ఆ వ్రతమును యథోచితముగా ఆచరించి సత్ఫలితమును పొందుతారు. అప్పటి నుంచి లోకమునందు హనుమద్వ్రతము ప్రసిద్ధి చెందుతుంది. కనుక ఈ శుభప్రదమైన వ్రతమును ఆచరించుట వలన హనుమంతుని సహాయము చేకూరుతుంది. కనుక ఓ ధర్మరాజా, నీవు కూడా ఈ వ్రతమును ఆచరింపదగును. మాసములందు మార్గశిర మాసమును నేనే అని శ్రీకృష్ణ భగవానుడే భగవద్గీతలో చెప్తాడు. కనుక నీవు కూడా ఇలాంటి మాసమున వ్రతం ఆచరించి రాజ్యమును పొందగలవు అను వ్యాసుని మాటలు విని అందరూ కూడా సంతోషిస్తారు. ఇంతలో సాయం సమయమై సూర్యుడు అస్తమించగా ఆ రాత్రి గడిపి ఉదయమే లేచి ధర్మరాజు వేదవ్యాసుని ముఖముననే సవిస్తరముగా హనుమద్వ్రతమును ఆచరిస్తాడు. ఆ రకంగా ఈ ధర్మరాజు హనుమద్వ్రత ఉద్యాపనమును ఆచరించి రాజ్యసిక్తమైన పాయసము చేత హనుమ మంత్రములతో హోమం చేసి వ్రతమును సంపూర్ణం చేస్తాడు. పత్ని అయిన ద్రౌపదితో సాక్షాత్తు హనుమద్వ్రతమును ఆచరించి సంవత్సరమును గడవకనే రాజ్యమును పొందగలుగుతాడు. కనుక ఓ శౌనకాది మహామునులారా, వ్రతములన్నింట శ్రేష్టమైన హనుమద్వ్రతమును మీరు కూడా చెయ్యండి. ఆచరించిన మీరు కూడా సఫల మనోరథులవుతారు అని సూతుడు చెప్తాడు. అలా వ్రతమహత్యమును ఎరిగిన మహామునులందరూ యథావిధిగా మంగళప్రదమైన హనుమద్వ్రతమును ఆచరిస్తారు. హనుమంతుని మరికొన్ని కథలను గురించి తెలుసుకుందాము. హనుమంతుడు గంధమాదన పర్వత ప్రాంతంలో బంగారు అరటి తోటలో నిత్యము నివసిస్తూ ఉంటారు. ఏ కోరిక లేని వాడైనా కూడా లోకానుగ్రహ కాంక్షతో పరివారంతో కూడి శ్రీరామచంద్ర పాదద్వయ ధ్యాన తత్పరుడై లోకానుగ్రహ కాంక్షతో పరివారంతో కూడి శ్రీరామచంద్ర పాదద్వయ ధ్యాన తత్పరుడై ఉంటాడు. ఒకప్పుడు గరుత్మంతుడు తన బలాన్ని ఎంచుకుని గర్విస్తూ ఇలా అనుకున్నాడు. దేవతలందు కానీ, రాక్షసులందు కానీ, నరులందు కానీ, సర్పజాతులందు కానీ, యక్షులందు కానీ నా ఎదుట యుద్ధం చేసి నిలువగల వాడు ఎవడున్నాడు? నన్ను ఎదిరించి ప్రాణాలతో బ్రతుకగలవాడు ఈ ముల్లోకాలలోనూ గాలించిన లేనే లేడు. పర్వతాలు మోయటంలో కీర్తింపబడవచ్చును కానీ వానరులు కూడా నాతో సమానులు ఎవరైనా కాగలరా? మరియు నేను లోకమంతటిని ఉదరంలో వహించి దేవదానవులకు కదల్చటానికి కూడా శక్యం కాని దేహం కలిగిన సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణునే నా రెక్కల మీద మోస్తూ ఉన్నాను అనుకుంటూ గర్వంతో గరుత్మంతుడు మైమర్చి ఉన్నాడు. ఇది తెలిసిన యదుకుల భూషణుడు శ్రీకృష్ణ భగవానుడు ద్వారకా నగరంలో సత్యభామతో రత్నసింహాసనంపై అధిష్ఠించి ఉండి గరుత్మంతుని గర్వాన్ని పోగొట్టదలచి తనలో అతన్ని స్మరించాడు. వెంటనే అతివేగంతో ఆ గరుడు వచ్చాడు. కృష్ణునకు అంజలి ఘటించి ఆజ్ఞ కోసం నిరీక్షించాడు. శ్రీకృష్ణ భగవానుడు, ఓ వినత తనయ, వేగము కలవాడా, మహాబల పరాక్రమ సంపన్నుడా, బంగారు అరటి చెట్లచే రమ్యమైన గంధమాదన పర్వతం మీద ధ్యాన నిమగ్నుడైన భక్త సులభుడు ధర్మాత్ముడు అయిన హనుమంతుడు ఉన్నాడు. నేను అతనితో మాట్లాడవలసి ఉంది కాబట్టి అతనిని ఇక్కడికి తోడుకొని రావలసింది అని ఆజ్ఞాపించాడు. అంతటా వైనతేయుడు మనసును మించిన వేగంతో తక్షణమే గంధమాదన పర్వతానికి వెళ్ళాడు. అక్కడ నిశ్చలంగా మనసున ధ్యానం చేసుకుంటూ ఉన్న వానర శ్రేష్ఠుడైన హనుమంతుని చూశాడు. అతని ఎదుట గర్వంగా నిలబడి గరుడు అనేక పర్యాయాలు పిలిచాడు. వానర శ్రేష్ఠ, మహాత్ముడైన శ్రీకృష్ణుడు నిన్ను పిలుస్తున్నాడు. నీ యోగాన్ని చాలించు, నీ మహాజ్ఞాని ఆలస్యం చెయ్యకు. శ్రీకృష్ణుని చాపము అతిక్రమించగరానిది కాబట్టి నిన్ను తీసుకుని వెళ్ళవలసినదే. కనుక నిన్ను తీసుకువెళ్ళనిదే ఇక్కడ నుండి పోను అని అన్నాడు. అయితే స్థిరయోగంలో శ్రీరామచంద్రుని పాదద్వయమునందే ధ్యానముంచి నిశ్చలమైన మనస్కుడై ఉన్న వానరవంశ శ్రేష్ఠుడైన హనుమంతుడు ఈ బాహ్య విషయాన్ని దేనిని గమనించలేదు. అప్పుడు గరుత్మంతుడు కృష్ణాజ్ఞను ఆలోచించుకొని భయపడి హనుమంతుని యందు అల్పభావంతో తన ముక్కుని హనుమంతుని ముక్కు రంధ్రంలోకి పొడిచాడు. సర్వప్రాణుల అంతఃకరణములందు సంచరించే హనుమంతుడు గరుత్మంతుడు చేసిన వికార చేష్టలను గుర్తించి కూడా గుర్తించినట్లుగా ఉన్నాడు. ఇంకా నిశ్చలుడై మెదలకుండా ఉన్న మారుతిని చెవికడ తన ముక్కు నుంచి గరుత్మంతుడు మరలా పిలిచాడు. అంతలో హనుమంతుడు యోగాగ్ని ఉపసంహరించుకుని యథావిధిగా ప్రాణాయామం విరమింపసాగాడు. యోగవేత్త అయిన హనుమంతుడు ముక్కు కుడి రంధ్రం ద్వారా వాయువును విడిచి ఎడమ ముక్కు రంధ్రంచే వాయువును పీల్చిన వాడై ముక్కు లోపల వాయువును కుంభిస్తూ ఉన్నాడు. ఆ హనుమంతుని యోగము గరుత్మంతుని పాలిటి భయంకర ప్రయోగమైంది. ఆ ప్రాణాయామంలో మారుతి గాలిని విడిచే సమయానికి ఆ గాలిచే గరుత్మంతుడు దూరంగా నెట్టివేయబడుతూ ఉన్నాడు. మరలా పీల్చేటప్పుడు ముక్కు దగ్గరకు కొని వచ్చు రాలి పడుతూ ఉన్నాడు. కుంభకంలో వాయువును నిరోధించినప్పుడు గరుడు కూడా ముక్కు చివర నిరోధించబడుతూ పితృదేవతలను తలుచుకొనటము పెట్టాడు. అతని ప్రాణాలు పోయేటంతటి పీడ ఏర్పడింది. హనుమంతుని ప్రాణాయామం పూర్తి అయ్యేసరికి గరుత్మంతుడు విడుదలయ్యాడు. తనకు కలిగిన క్షోభ వల్ల కృష్ణాజ్ఞను మీరినందువల్ల చాలా కోపమొచ్చి ప్రళయకాలాగ్నిగా మండిపడుతూ ఆకాశాన్ని నొక్కుతూ పలుసార్లు వేగంగా పైకెగిరాడు. అంతటా హనుమంతుని అమాంతంగా తీసుకుని పోనించుకొని దేహాన్ని బాగా పెంచి తన వీపు భాగము మేఘాల్ని చూసుకునేటట్లుగా ఎగిరి లోకాన్ని ఆంజనేయుని చూస్తూ అతనిని పట్టుకొని పోయే ఆలోచనలతో వర్తులాకారంగా తిరగసాగాడు. ఆ గరుత్మంతుని పట్టుకొనుట కోసం మేఘాల్ని తాకేటట్లుగా తన తోకను పెంచాడు. గరుడు దాన్ని చూసి పొడవైన కట్టుకొయ్య అని అనుకున్నాడు. బాగా తిరగటం వలన ఏర్పడిన శ్రమను పోగొట్టుకొనటం కోసము విశ్రాంతికై దాని మీద నిలబడ్డాడు. సంచారాన్ని నిరోధిస్తూ ఉన్న ఆ హనుమద్వాలాన్ని గుర్తించి దానిని ఛేదిద్దామని ఆలోచించాడు. అయితే పెద్దదైన తన ముక్కు కొనతో దేవేంద్రుడు వజ్రాయుధంతో అణువును వేధించినట్లుగా తోకను పొడవడాన్ని ఆరంభించాడు. ముక్కుతో పాటు పొడవబడిన హనుమంతునికి త్రిపురాసురుని యందు శంకరునికి వచ్చినంత కోపము గరుత్మంతునిపై వచ్చింది. తోక చివరనున్న గరుత్మంతుణ్ణి వరుణపాశంతో సమానమైన రోమాలతో గుడ్డును పట్టినట్లుగా పట్టి బంధించాడు మారుతి. గట్టిగా బంధించటం వల్ల శ్వాసక్రియ కూడా జరుగునట్టి చిత్రశిల వంటి గరుత్మంతుని రెట్టించిన వేగంతో ఒక్క విసురు విసిరాడు. తోకచే చితక్కొట్టబడిన వాడైన అవయవాలతో యమునికి చిక్కినట్లు చిక్కి ఉన్న ఆ గరుడు బలంగా పావని తోకతో విసరటంతో శక్యం కానివాడై శ్వేతద్వీపంలో పడ్డాడు. దాంతో రెక్కల మొదళ్లు విరిగిపోయాయి.
గుహ్యాంగాలు దెబ్బతిన్నాయి. ముక్కుకొనలు చితికిపోయాయి. అలా ఆ పాలసముద్రంలో మునిగిపోయాడు. క్షీరసముద్ర జల వల్ల మరలా మొలిచిన రెక్కల కలవానివై సముద్రం ఒడ్డున కొంత సమయం విశ్రమించి ద్వారకా నగరం వెళ్ళాడు. పోయిన ముఖంతో అణగారిన అలగర్వంతో శ్రీకృష్ణుని చూశాడు. సిగ్గుతో తలవంచి ఎదురుగా ఉన్న గరుత్మంతునితో దాచుకుంటున్న బయటపడుతున్న చిరునవ్వులు కల శ్రీకృష్ణుడు చల్లగా ఇలా అన్నాడు. ఓ పక్షీంద్ర, అలా నిల్చున్నావేమిటి? నిర్విణ్ణుడవైన కారణమేమిటి? జరిగిన వృత్తాంతమంతా నాకు చెప్పు అనగానే గరుత్మంతుడు సిగ్గుతో తల వంచుకునే ఇలా అన్నాడు. దేవదేవ జగన్నాయక, నీ మాయ వలన చరాచర జగత్తంతా మోహించబడింది, చెందింది ఉంది. గర్వంతో ఉన్న నేను ఇక్కడ నుంచి వెళ్ళి గంధమాదన పర్వతంపై యోగనిష్టలో ఉన్న హనుమంతుని చూశాను. నీ ఆజ్ఞను వినిపించాను. అయినా కూడా అన్యచింతనలో ఉన్న ఆంజనేయుడు నా మాట వినలేదు అనగానే ఆశ్చర్యభావం ప్రకటిస్తూ శ్రీకృష్ణుడు, ఛీ, ఏమిటి ఆలస్యము? అతనిది నియమరహితమైన జపంలాగుంది. వెంటనే వెళ్ళి వానిని తీసుకురా, నాకా మారుతితో పని ఉంది అని అన్నాడు. విని వెంటనే భయకంపితుడైన గరుత్మంతుడు తల వంచుకొని దీనంగా, దేవదేవ, నా గర్వము అణర్చటం కోసము నా పాలిటి మృత్యువే ఆ వానర రూపంలో ఉన్నాడు. ఇది నిశ్చయము. హనుమంతుడున్న దిక్కుకు త్రిసంధ్యలందు అన్నం పెడుతున్నాను. ఆ పని తప్ప మరేదైనా చేస్తాను. అతని జోలికి వెళ్ళే పని మాత్రం వద్దు. గరుత్మంతుడు చెప్పేసరికి శ్రీకృష్ణుడు నవ్వుతూ, పరాక్రమశాలి, ప్రకృతి విరుద్ధమైన ఈ భాషణము నీకు తగదు. నీ పరాక్రమానికి ఎక్కడా అడ్డు ఉండదు. అతడు కేవలము వనంలోని పండ్లు తిని చెట్లపై సంచరించే కోతియే కదా. పరిహాసం వదిలిపెట్టి వెంటనే అతనిని తీసుకునిరా అని అతి దీనుడైన గరుత్మంతునితో, గరుత్మంత, ఈ మారు నీవు రామనామం చేస్తూ వెళ్ళు. వెళ్ళి వానర, నిన్ను సీతారాముడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు అని చెప్పు అని అన్నాడు. కాదనలేక ప్రాణములందు ఆశ వదులుకునే మరలా కృష్ణుడు చెప్పినట్లే సీతారాముడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు అని అన్నాడు. అంతే, హనుమంతుడు కన్నులు తెరిచి యోగం వీడిన వాడై నేను ధన్యుడనైనాను. రామనామామృతం వలన నా చెవులకు సుఖం చేకూరింది. ఓ ఖగరాజా, ఇవిగో సకలోపచారములు అని పూజించి, ఓ స్నేహితుడా, నీవు నాకు పూజ్యుడవు. ఏడి నా రాముడు? ఎక్కడెక్కడ ఉన్నాడో అక్కడక్కడకు వెళ్దాము. నా భుజములనెక్కు, లేదా ముందు నడుస్తూ దారి చూపు అనగానే భుజాలెక్కే సాహసం చేయలేని గరుత్మంతుడు ముందు నడుస్తూ త్రోవ చూపనారంభించాడు.
మనోజవులైన ఇద్దరూ క్షణంలో ద్వారకకు చేరారు. హనుమంతుని రాక తెలిసి శ్రీకృష్ణుడు క్షణంలో రఘురామునిగా మారాడు. సత్యభామను చూసి నీవు సీతవు కావలసింది అని అన్నాడు. అలాగే అని ప్రయత్నించింది. కానీ సత్యభామకది సాధ్యం కాలేదు. ఆమెను తొందర చేస్తూ శ్రీకృష్ణుడు అడుగో పావని వస్తున్నాడు. వెంటనే నీవు సీతవు కాకపోతే మనకు గరుత్మంతునిలాగా గర్వభంగం తప్పదు అని అన్నాడు. ఇది తనకు పరీక్షగా సత్యభామ తన బాధ రుక్మిణికి కలగాలని ఆమెకు కూడా సీతగా కావడం అసాధ్యమే అనే నమ్మకంతో, ఓ హరి, నీకు రుక్మిణి యందు ప్రీతి ఉంటే ఈ పని ఆమెచే చేయించటము శ్రేయస్కరము. నేను ఈ పనిని చేయజాలను అని అంది. ఇప్పుడు వెంటనే కృష్ణుడు వేగిరపాటుతో సత్య, అడుగో హనుమంతుడు సమీపించాడు. నీకు జానకి రూపం దాల్చే ధీరత లేకపోతే వెంటనే ఈ పనికై రుక్మిణినైనా ఆజ్ఞాపిస్తాను అని అన్నాడు. అప్పుడు సిగ్గుతో తల వంచి సత్యభామ, ఈ కార్యము రుక్మిణి మాత్రం ఎలా చేయగలదు? నేను చేయలేని పని చేయటము ఆమెకు సాధ్యం కాదు అని అంది. ఇప్పుడు వెంటనే శ్రీకృష్ణుడు రుక్మిణిని జానకి అగునట్లుగా ఆజ్ఞాపించాడు. తక్షణమే రుక్మిణీదేవి శ్రీరామ సహధర్మచారిణి అయిన జానకి మహాదేవి అయింది. ఇప్పుడు ద్వారకా నగరము అయోధ్యగా కానవచ్చింది. అక్కడ సీతతో కూడి సింహాసనం అధిష్ఠించి ఉన్న రాముని చూసి హనుమంతుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. అనంతరము అంజలి ఘటించి పరమానందంతో వేదాంతపూర్ణమైన స్తోత్రాలు చేశాడు. ఆనందాశ్రువులతో గానం చేస్తూ నృత్యం చేశాడు. అప్పుడు శ్రీరాముడు కుశల ప్రశ్నలు వేయగా మారుతి వినతమితుడై, రామ, భక్తుల పాలిటి రక్షకుడవై నీవుండగా అశుభాలు ఎక్కడి నుంచి వస్తాయి? సూర్యుడు తూర్పు కొండపైకి రాగా చీకటి ఎలా ఉంటుంది అని అన్నాడు. అంతటా శ్రీరాముడు, ఓ హనుమంత, భక్తులలో శ్రేష్ఠుడవైన నీ యందు యోగ లక్షణములన్నీ ఏకత్రయమై ఉన్నాయి. నీ ప్రమాణం వల్లనే మేము కలకాలం లోకంలో ఉంటాము. నీవు నాకు ప్రాణ సమానముడవు. హనుమంత, ఇటురా, నీ మణిపురం తీసుకో. ఎప్పుడూ దీనిని ఉపేక్షింపక దూర ప్రయాణంచే అలసి ఉన్న నీవు ఫలభరితమైన గంధమాదన పర్వతానికి వెళ్ళు అని అన్నాడు. హనుమంతుడు రామాజ్ఞను రామమాలికను శిరసావహించి మరలా ప్రదక్షిణ నమస్కారాలు చేసి రాముని అనుమతితో తన నిత్య నివాసమైన గంధమాదన పర్వతానికి చేరుకున్నాను.
విన్నారు కదా ఫ్రెండ్స్, నమస్తే.